ప్రభాస్ మూవీపై Pradeep Ranganathan official announcement, title confirm చేసేశాడా? విషయంలోకి వెళ్తే మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై డ్యూడ్ సినిమా నిర్మితమవుతున్న విషయం తెలిసిందే. ప్రభాస్ రెబల్ స్టార్గా, పాన్ ఇండియా హీరోగా భారీ పాపులారిటీ సొంతం చేసుకున్న ఈయన బాహుబలి సినిమా తర్వాత వరుసపెట్టి పాన్ ఇండియా చిత్రాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. సక్సెస్ ఫెయిల్యూర్లతో సంబంధం లేకుండా ప్రేక్షకులను అలరిస్తున్న ప్రభాస్ తాజాగా మారుతి దర్శకత్వంలో the Raja Saab cinema చేస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతి సందర్భంగా జనవరి 9న ఈ సినిమా విడుదల కాబోతుంది. మరోవైపు హను రాఘవపూడి దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నారు ప్రభాస్. అటు ది రాజాసాబ్తో పాటు ఇటు హను మూవీ షూటింగ్లో కూడా పాల్గొంటూ రెండింటినీ త్వరగా కంప్లీట్ చేసే పనిలో పడ్డారు ప్రభాస్. ఇదిలా ఉండగా ఈ సినిమాకి ఫౌజీ అని టైటిల్ అనుకుంటున్నట్లు వార్తలు వచ్చాయి. కానీ దీనిపై అధికారిక ప్రకటన వెలువడలేదు. అయితే ఈ సినిమా టైటిల్ని అనూహ్యంగా లీక్ చేశారు యంగ్ హీరో pradheep ranganadhan. విషయంలోకి వెళ్తే కీర్తిస్వరన్ దర్శకత్వంలో pradheep ranganadhan హీరోగా ప్రేమలు బ్యూటీ మమితా బైజు హీరోయిన్గా రాబోతున్న చిత్రం డ్యూడ్. అక్టోబర్ 17వ తేదీన దీపావళి సందర్భంగా థియేటర్లలో విడుదల కాబోతుంది. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో శరత్ కుమార్, నేహా శెట్టి, రోహిణి తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రమోషన్స్ జోరు పెంచిన pradheep ranganadhan తాజాగా డ్యూడ్ సినిమా ప్రమోషన్లో భాగంగా అనుకోకుండా ప్రభాస్, హను రాఘవపూడి కాంబినేషన్లో వస్తున్న సినిమా టైటిల్ను లీక్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. విషయంలోకి వెళ్తే మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై డ్యూడ్ సినిమా నిర్మితమవుతున్న విషయం తెలిసిందే. అదేవిధంగా ఇదే బ్యానర్పై అటు హను రాఘవపూడి, ప్రభాస్ కాంబినేషన్లో వస్తున్న సినిమా కూడా రూపుదిద్దుకుంటుంది. ఈ నేపథ్యంలోనే మైత్రి మూవీ మేకర్స్ అభిరుచిని వర్ణిస్తూ pradheep ranganadhan ఇలా కామెంట్ చేశారు. నేను ఈ విషయం చెప్పొచ్చో లేదో నాకు తెలియదు. కానీ ప్రభాస్ సార్ చేస్తున్న లోని కొన్ని క్లిప్పింగ్స్ చూశాను. ఈ క్లిప్పింగులు మేకర్ల అభిరుచిని చూపుతాయి. ఎంతటి అభిరుచి అసాధారణం అంటూ పొగిడేశారు pradheep ranganadhan. ఇకపోతే pradheep ranganadhan చేసిన ఈ కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇన్ని రోజులు ప్రభాస్, హను రాఘవపూడి కాంబినేషన్లో రాబోతున్న సినిమాకి ఫౌజీ అనే టైటిల్ రూమర్గానే వినిపించింది. దీనికి తోడు ఇప్పుడు ప్రదీప్ కూడా అదే టైటిల్ని యాక్సిడెంట్గా అనౌన్స్ చేయడంతో ఇక కచ్చితంగా ఈ సినిమా టైటిల్ అదే అంటూ అభిమానులందరూ ఫిక్స్ అయిపోతున్నారు. ఏది ఏమైనా ప్రదీప్ చేసిన ఈ కామెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిన టైటిల్పై క్లారిటీ ఇచ్చారని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు.